జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 35వ శ్లోకము. భయాద్రణాత్ ఉపరతం మంస్యంతే త్వాం మహారథాః ఏషాంచ త్వం బహుమతో భూత్వా యాస్యసి లాఘవం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. స్వామి ఇలా అంటూ ఉన్నాడు, అర్జునా, ఈ దుర్యోధనుడికి, కర్ణుడికి, ఈ మహారథులందరికీ కూడా నువ్వంటే చాలా గౌరవం, నీ మీద ఒక గొప్ప భావన ఉంది, నువ్వు గొప్ప వీరాధి వీరుడివి అని వీరంతా అనుకుంటూ ఉండేవారు ఇంతకుముందు. ఇప్పుడు నువ్వు యుద్ధం మానేసి వెళ్ళిపోతే వీళ్ళేమంటారో తెలిసినా, భయపడి పారిపోయాడనే అంటారు తప్ప, అయ్యో పాపం అర్జునుడికి జాలి కలిగి లేదా గౌరవముతో, చాలామంది పెద్దలు ఉన్నారు కదా, ఆచార్యులు, భీష్మ పితామహుడు లాంటి మహానుభావులు ఉన్నారు కదా, వారి మీద గౌరవముతో యుద్ధం చేయకుండా వెళ్ళిపోయాడని, లేదా బంధువుల మీద ప్రేమతో యుద్ధం చేయకుండా వెళ్ళిపోయాడు అని ఎవ్వరూ అనుకోరు. ఇంకా ఈ మహారథులైనటువంటి వీరందరి దృష్టిలో నువ్వు చులకనైపోతావే తప్ప నీ జాలి గుండెను ఎవరు గుర్తించరు అర్జునా అంటూ కృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరినీ కూడా కర్తవ్య ఉన్ముఖులను చేస్తూ ఉన్నాడు. ఆ ఉపదేశ సారాన్ని మనసారా భావన చేస్తూ శ్రీకృష్ణ భగవానుడి యొక్క దివ్య ముఖారవిందములో నుండి జాలువారిన అమృతవాక్కులను మనం కూడా పలికే ప్రయత్నం చేద్దాం.
చూపించకూడనటువంటి వారి మీద కరుణ చూపించినా, చూపించకూడని చోట కరుణ చూపించినా చులకనే అవుతాము తప్ప మన జాలి గుండెను, మన హృదయములో ఉండే కరుణను ఎవరు గుర్తించరు అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. భయాద్రణాత్ ఉపరతం మంస్యంతే త్వాం మహారథాః ఏషాంచ త్వం బహుమతో భూత్వా యాస్యసి లాఘవం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కందములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, సుద్యుమ్నుడు పార్వతీ పరమేశ్వరులు ఉన్నటువంటి వనములో ప్రవేశించగానే స్త్రీగా మారిపోయాడు. తనతో వచ్చినటువంటి మంత్రులు, సైనికులందరూ కూడా స్త్రీలుగా మారారు.
అయితే పరమశివుడు చేసినటువంటి నియమనము గురించి ఆ సుద్యుమ్నుడికి తెలియక ఆ వనములో ప్రవేశించాడు. ఇక స్త్రీగా మారి ప్రతి వనములో తిరగటం మొదలు పెట్టాడు. ఆ క్రమములో స్త్రీభిః పరివృతాం వీక్ష్య చకమే భగవాన్ బుధః. ఆ క్రమములో చంద్రుని కుమారుడైనటువంటి బుధునికి ఆమె కనిపించింది. బుధుడు ఆమె తిరిగేటటువంటి ప్రాంతానికి వస్తే ఆమెను చూసి బుధుడు ప్రేమించాడు. ఆ సుందరీమణి బుధుడిని తన పతిగా పొందాలి అని అనుకుంది. వారిద్దరూ ప్రేమించుకున్నారు, ఒకటయ్యారు. వారికి పురూరవుడు అనేటటువంటి కుమారుడు పుట్టాడు. ఆ తర్వాత సుద్యుమ్నుడు తాను పొందినటువంటి స్త్రీత్వాన్ని గురించి బాధపడుతూ తన గురువైనటువంటి వశిష్ఠుల వారిని సస్మార సకులాచార్యం వశిష్ఠం ఇతి శుశ్రుమా, తన కులగురువైనటువంటి వశిష్ఠుల వారిని స్మరించాడు. అప్పుడు వశిష్ఠుల వారు జరిగిందంతా తెలుసుకొని సుద్యుమ్నుడికి తిరిగి పురుషత్వాన్ని ప్రసాదించమని ఉపాధావత శంకరం, వశిష్ఠుల వారు శంకరుణ్ణి ఆరాధించాడు. అప్పుడు ఆ పరమశివుడు ప్రసన్నుడై పార్వతీదేవికి ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవటం కోసం ఆ పరమశివుడు వశిష్ఠుల వారితోని, ఓ వశిష్ఠ, సుద్యుమ్నుడు ఇక నుండి ఒక నెల పురుషుడిగా ఒక నెల స్త్రీగా ఉండి ఈ భూమిని పాలిస్తూ ఉంటాడు అని అనుగ్రహించాడు. సరే, ఇక పరమశివుని అనుగ్రహం ప్రకారం ఆ సుద్యుమ్నుడు రాజ్యపాలన సాగిస్తూ ఉన్నాడు. కానీ సుద్యుమ్నుడు ఒక నెలంతా స్త్రీత్వముతో దాగి ఉండటాన్ని రాజ్య ప్రజలు అభినందించలేకపోతున్నారు. సుద్యుమ్నుడు ఒక నెలంతా స్త్రీగా దాగి ఉండటాన్ని చూసి రాజ్య ప్రజలు సంతృప్తి చెందటము లేదు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః.
కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము 35వ శ్లోకము. భయాద్రణాదు పరతం మంస్యంతే త్వాం మహారథాః ఏషాం చ త్వం బహుమతః భూత్వా యాస్యసి లాఘవం. భయాద్రణాదు పరతం మంస్యంతే త్వాం మహారథాః ఏషాం చ త్వం బహుమతో భూత్వా యాస్యసి లాఘవం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.